హాయ్ అండి. దోసకాయ, మునక్కాడ అలాగే ఒక చిన్న ఆలుగడ్డ వేసి కుక్కర్లో 5 నిమిషాల్లో కూర చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది మనకి. రైస్లోకి అన్నిట్లోకి తినొచ్చు అనమాట. స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అలాగే ఒక ఎండుమిర్చి వేసి చిటపటమన్న తర్వాత మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకోవాలి. వేసేసి 2-3 పచ్చిమిరపకాయలని అలాగే మునక్కాడ ముక్కల్ని వేసేసి నూనెలో మాడకుండా స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి అడుగంటకుండా తిప్పుతూ మూత పెడుతూ అలాగే ఒక రెమ్మ కరివేపాకు, నూనెలో కొంచెం వేయించుకుంటే కూర టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసేసి, విత్తనాలు మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నేను విత్తనాలు తీసేసాను, ముక్కలు మాత్రమే వేసాను. ఇలా కూడా బాగానే ఉంటుంది, మన ఇష్టం అన్నమాట. తింటే విత్తనాలు కూడా వేసుకోవచ్చు. ఒక్కోసారి చిరు చేదు ఉంటాయి, చూసి మనము వేసుకోవాలి. ఇప్పుడు ఆ చిన్న బంగాళదుంపని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట ఇందులో. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకోండి. తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎందుకంటే పులుపు ఉంది కాబట్టి కొంచెం పడుతుంది కారం. ఇప్పుడు ఒక కట్ట మనము కొత్తిమీరని సన్నగా కట్ చేసి కాడలతో సహా వేసేసుకోండి, అప్పుడే మీకు బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువే వేసుకోవాలి, ఇంకా మసాలా అవి ఏమీ అవసరం లేదు కదా, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు పోసుకుంటే మనము విజిల్ పెట్టినప్పుడు అడుగు అంటకుండా చక్కగా సరిగ్గా సరిపోతాయి అన్నమాట. విజిల్స్ 2 పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతాయి మీకు. కూర కరెక్ట్గా నీళ్ళ నీళ్ళుగా లేకుండా కరెక్ట్గా సరిపోతుంది. చిన్న గ్లాసు పోస్తే మీకు 2 విజిల్స్కే మీకు మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం నూనెలో కూడా వేయించాం కదా, టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ కూర రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. చూసారా, చల్లారిన తర్వాత చూస్తే ఈ ఆలుగడ్డ ముక్కలు చాలా ఉప్పు అంతా పీల్చుకొని చాలా టేస్ట్గా అనిపిస్తాయి మీకు. మన చపాతీలోకి తిన్నా రైస్లో తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.